Lokesh బాబు గెలవాలంటే ఏం కావాలి చెప్పండి?
ఏం కావాలంటే ఇప్పుడు మేము చెప్పినవన్నీ బ్యాలెన్సులు కరెక్ట్గా చెయ్యాలి.
ఒకసారి చెప్పండి ఏం కావాలి?
స్కూల్స్ ఒకటి, విద్యలు ఒకటి, మళ్ళీనేమన్నా ఇళ్ళకి పట్టాలు కావాలి, మాకు లోన్లు కావాలి. 35 ఏళ్ళు అయింది మేము స్థలం కొనుక్కొని, ఏది బీఫారం మీద నడుస్తున్నాం. చంద్రబాబు ఇచ్చినప్పుడేం తెచ్చుకోలేకపోయాం, ఏమో లేవు వస్తాయిలే అని. ఇప్పుడేమి ఈ పరిపాలనలో ఇస్తాం ఇస్తామన్నారు, ఏది ఏమీ లేదు.
అది కరెక్ట్.
అది ఫస్ట్ కావాల్సింది.
అవన్నీ చేస్తే లోకేష్ బాబు.
అవన్నీ చెయ్యాలి, చేస్తానని హామీలు ఇవ్వాలి, చెయ్యంగా రాగానే మళ్ళీ చెయ్యాలి కూడా. అది నిలబడాలంటే ఇచ్చిన మాట ప్రకారం కొన్ని కొన్ని చెయ్యాలి. రూపాయికి రిజిస్ట్రేషన్లు అన్నాడు ప్రతి కాలనీ, రూపాయి రిజిస్ట్రేషన్ ఏది ఇక్కడ? ఏం చేశాడు రూపాయి రిజిస్ట్రేషన్కి? ఫస్ట్ చెయ్యాలి కదా. మరి మేము చంద్రబాబు పరిపాలనలో డబ్బులు ఇచ్చన్న చేయించు అయ్యి చల్లమంటున్నాడుగా ఇప్పుడు చేయించుకున్న వాళ్ళు కూడా. మళ్ళీ మొదలుకెట్టాడు, మళ్ళీ బీఫారాలు అంటున్నాడు.
ఓకే.
ఇప్పుడు ముందు ఎప్పుడో కొనుక్కున్న డబ్బులు పెట్టి కొనుక్కున్న స్థలాలు అప్పుడు ఊరికినే ఇచ్చినాయి టీడీపీలో ఇచ్చిన డబ్బులు పెట్టి కొనుక్కుంటే మరి వీటికి వాల్యూలు ఉండాలి కదా. ఏది వాల్యూ? ఏది ఎవరికన్నా లేనోడు కొంచెం ఇబ్బందులు వచ్చి అమ్ముకోవాలన్నా కానీ ఏంది పావలాకు అడుగుతున్నారు.
మరి ఇవన్నీ చేస్తే.
ఇవన్నీ చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి. మరి మేము పథకాల గురించి ఏం ఆశిస్తలేదు కదా మరి, అది సంగతి. అదొకటి ఉన్ను IT కంపెనీలు తేవాలి ఒకటి. పిల్లల చదువుకి గవర్నమెంట్ స్కూల్ అస్సలు బాగాలేదు, టీచర్స్ కరెక్ట్గా లేదు. మా మనవణ్ణి చేర్చి నేను రిటర్న్ తీసుకొచ్చాను, తీసుకొచ్చి రవీంద్ర భారతిలో చేర్చాను తెలుసా. మా మనవరాల్ని చేరుద్దామని కూడా టీచర్లని చూసి ఏడ్చి మళ్ళీ రవీంద్ర భారతిలో చేర్చాము. మరి మధ్యతరగతి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, అంతక్కడ చదివించలేక, ఇక్కడ డబ్బులు కట్టలేక.
Please like and subscribe Eagle Andhra.